హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చాను. ప్రస్తుతానికి అయితే మొన్న అయితే నేనైతే వీడియో పెట్టినండి. ప్రస్తుతానికి ఈ బర్ల వీడియో అయితే మనమైతే సండే రోజు పెట్టినుండే అన్న. సండే రోజు మన గ్రూప్లో ప్లస్ యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత అయితే యూట్యూబ్లో అయితే మనకు ఒక అన్న రాజమండ్రికి వెళ్ళి అయితే కాల్ చేసి అయితే ఈ ఐదు బర్రెలు అయితే కొనడం అయితే జరిగిందన్న. ఈ ఐదు బర్రెలు కేవలం నైంటీ సెవెన్ లెక్కలు అయితే అమ్మడం అయితే జరిగిందన్న. ఈ ఐదు బర్రెలు నైంటీ సెవెన్ లెక్కలు అమ్మితే మనకు పదిహేను వేలు తక్కువ ఐదు లక్షలకైతే అమ్మడం అయితే జరిగిందన్న. ఇప్పుడు ఇవి రాగానే మన షెడ్లో రాకముందుకైతే బండ్లనే అమ్మడం అయితే జరిగిందన్న. మరిన్ని బర్రెలు కావాలన్నా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టనన్న. ఇప్పుడు ఈరోజు మండే రోజు అనగా మండే రోజు నైట్ అయితే ఎక్కియడం అయితే జరిగిందన్న. మండే రోజు నైట్ రెండింటికి అట్లా ఎక్కించినాము. దాదాపు నైన్ అవర్స్ బాట ఉందన్న. Four hundred ninety kilometer seventy one kilometer అయితే ఉంది. అది రాజమండ్రిలో అయితే ఉందన్న ఆ ఊరు వచ్చేసి. ఇప్పుడు చూసుకోవచ్చు అన్న, బర్రెలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే నాకు కామెంట్ పెట్టి అయితే చెప్పండి అన్న. చూసుకోవచ్చు. ఇవైతే రెండు మూడు అయితే నిండు సుడి ఉన్నాయి, రెండు నిండు సుడి ఉన్నాయి. మూడు వచ్చేసి ఇన్నే అన్న. మూడేమో ప్రజెంట్ వచ్చేసి పూటకు నాలుగున్నర నాలుగు లీటర్లు ఇస్తున్నాయి. రెండేమో జున్నుపాల మీదనే ఉన్నాయి అన్న, నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తున్నాయి. ఏ క్వాలిటీలో ఉన్నాయో ఒకసారి అయితే నాకు అయితే కామెంట్ పెట్టి చెప్పండి అన్న. ఇవి తక్కువ పోయాయా ఎక్కువ పోయాయా అయితే ఒకసారి అయితే కం కామెంట్ అయితే పెట్టి అయితే చెప్పండి అన్న. చూసుకోవచ్చు దీంట్లో అండర్ క్వాలిటీ కూడా. మరిన్ని బర్రెలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.